Kavitha C M, C M కవితే అంటూ చేసిన స్లోగన్స్ పార్టీలో వెయ్యి ప్రశ్నలు లేవనెత్తున్నాయి. So welcome to hashtag U, నేను మీ మనోజ్. ఇప్పటికిప్పుడు బీఆర్ఎస్లో సీఎం అభ్యర్థి ఎవరన్నది అవసరం లేదు. సో పార్టీ అధికారం లేదు కాబట్టి సో అధ్యక్షుడు KCR యాక్టివ్గా ఉన్నారు. కానీ ఆయన వారసత్వ వ్యవహారమే చాలా రోజులుగా నలుగుతుంది బీఆర్ఎస్ వర్గాల్లో. KCR తర్వాత బీఆర్ఎస్ సీఎం అభ్యర్థి ఎవరంటూ చాలా రోజులుగా చర్చ జరుగుతుంది. అసలు అదేం ప్రశ్న, ఇంకెవరు ఉంటారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తప్ప అని వాదించే నాయకుల్లో పార్టీలో కొదవే లేదు వాళ్ళకి. గతంలో ఆయన పాల్గొన్న ఒకటి రెండు కార్యక్రమాల్లో కేటీఆర్ సీఎం అంటే అంటూ కూడా నినాదాలు వినిపించాయి కూడా. సో అంతవరకు ఎలాంటి వివాదం లేదు. కానీ తాజాగా KCR కుమార్తె ఎమ్మెల్సీ కవిత పాల్గొన్న రెండు కార్యక్రమాల్లో కార్యకర్తలు ఈ నినాదాలు చేయడంతో కొత్త అనుమానాలు వస్తున్నాయి అందరికీ. సో గతంలో ఆ అడపాదడపా కవిత విషయంలో చర్చలు జరిగినా ఇంత బహిరంగంగా క్యాడర్ నినాదాలు చేసిన సందర్భాలు ఎక్కడా లేవు. కానీ ఈసారి మాత్రం సైలెన్స్ బ్రేక్ అవ్వడంతో తెర వెనుక ఏం జరుగుతుందన్న అంశాలు మొదలయ్యాయి. నిజంగానే ఏదో జరిగిపోతుందా లేక క్యాడర్లో జోష్ నింపే ప్రయత్నమా అన్న చర్చలు సైతం పార్టీ వర్గాల్లో మొదలయ్యాయి. అదే సమయంలో ఎన్నికలకు ఇంకా నాలుగేళ్ల టైం ఉండగా అప్పుడు ఇప్పుడు అసలు సీఎం నినాదాలు అవసరం ఏం వచ్చిందంటూ కూడా చాలామంది మాట్లాడుతున్నారు. అంతర్గతంగా ఎక్కడో ఏదో కుచ్చుకుచ్చు అంటూ కూడా నొసలు చిట్లించే బ్యాచ్ కూడా తక్కువేం కాదంటున్నారు పరిశీలకులు. ఈ చర్చోపచర్చల సంగతి ఎలా ఉన్నా జరుగుతున్న పరిణామాలు మాత్రం క్యాడర్ను గందరగోళంలోకి నెట్టేస్తున్నాయి. సో కవిత, కేటీఆర్ ఎవరి ప్రోగ్రామ్స్లో వాళ్ళ అనుచరులు సీఎం నినాదాలతో హోరెత్తిస్తున్నారు. ఇటు రాజకీయ వర్గాల్లో కూడా ఆసక్తిగా మారుతుంది. ఇటీవల నిజామాబాద్లో పర్యటించారు కవిత. ఆ సందర్భంలో అక్కడ నాయకులు ఆమెను ఉద్దేశించి పెద్ద ఎత్తున సీఎం నినాదాలు చేశారు. అంతకుముందు ఓ పెళ్లికి హాజరైనప్పుడు కూడా ఇలాంటి స్లోగన్స్ చేశారు ఎమ్మెల్సీ అనుచరులు. ఇక తాజాగా తెలంగాణ భవన్లో రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆవిష్కరించారు కేటీఆర్. ఈ కార్యక్రమం ఆసాంతం కేటీఆర్ సీఎం నినాదాలు మార్మోగాయి. సో ఇలా చివరి ఎవరి ప్రోగ్రామ్స్లో వాళ్ళ అనుచరులు సీఎం నినాదాలతో హోరెత్తించడం తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అవుతుంది. ఇప్పటి వరకు బీఆర్ఎస్లో సీఎం అంటే KCR అన్న భావనే ఉంది. కానీ కవిత, కేటీఆర్ కూడా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ అధికారంలోకి వస్తామని, మళ్ళీ KCR తప్పకుండా సీఎం అవుతారని చెప్పుకొస్తున్నారు ఎక్కడైనా సరే. కానీ ఇటు అనుచరులు మాత్రం అందుకు భిన్నంగా ఇద్దరిని ఉద్దేశించి సీఎం నినాదాలు అందుకోవడంతో తెర వెనక అసలు ఏం జరుగుతుందన్న అనుమానాలు పెరుగుతున్నాయి. కవిత విషయంలో ఆ మధ్య ఒక డిఫరెంట్ చర్చ కూడా జరిగింది. ఫార్ములా ఈ రేస్ కేసులో తన అరెస్ట్ ప్రస్తావన వచ్చినప్పుడు కావాలంటే చేసుకోండి, నేనేం భయపడను అన్నారు కేటీఆర్. దాన్ని సటరికల్గా ప్రస్తావించిన Congress నాయకులు జైలుకు వెళ్ళి వచ్చిన వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారన్న భ్రమలో ఉన్నారేమో, అదే నిజమైతే ఆ విషయంలో కేటీఆర్ కంటే ముందు కవిత ఉన్నారని అన్నారు. సో ఈ సటైర్ సంగతి ఎలా ఉన్నా ప్రస్తుతం కేటీఆర్, కవిత అనుచరులు సీఎం నినాదాలతో హోరెత్తించడాన్ని మాత్రం ప్రత్యేకంగానే చూస్తున్నాయట తెలంగాణ రాజకీయ వర్గాలు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.